అందరికీ నమస్కారం. నా పేరు లుక్కా వెంకట శ్రీనివాసరావు. నేను రాష్ట్ర బీసీ జనగణన సాధనా సమితి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మరియు రాష్ట్రంలో ఉన్న అనేక బీసీ సంఘాల్లో ఉన్నాను. ముఖ్యంగా బీసీ సమగ్ర కులగణన కోసం ఏ బీసీ సంఘాలు అయితే పోరాటం చేస్తున్నాయో ఆ సంఘాల్లోనూ, ఇంకా బీసీ సమగ్ర కులగణన కోసం మద్దతిస్తున్నటువంటి పార్టీలకు స్వాగతిస్తూ, ఎక్కడ ఏ సమావేశం నిర్వహించినా నన్ను పిలిచినప్పుడు తప్పనిసరిగా వెళ్ళి అక్కడ నా వాణి, నా గళాన్ని బీసీలకు సమగ్ర కులగణన జరిపి బీసీలకు న్యాయం చేయాలని వినిపిస్తూ నా పోరాటాన్ని కొనసాగిస్తున్నాను. మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మరి తెలంగాణ రాష్ట్రంలో దేశ జనాభాలో మరి 56% పైనున్న మరి అక్కడ ఎన్నికల టైంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో చెప్పిన విధంగా మరి స్థానిక సంస్థలకు ముందే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీ తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తూ, ఆ తీర్మానం చేసే విధంగా పోరాటం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర బీసీ సోదరులందరికీ కూడా నా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి తీన్మార్ మల్లన్న, ఈ పేరు మీ అందరికీ తెలుసు. అనేక విధాలుగా పోరాటాలు చేసి నిన్న శాసన మండలిలో కూడా తన అపూర్వమైనటువంటి గళాన్ని ఇప్పి బీసీల చరిత్రను మరి ఆ రోజు 1950 నుండి పార్లమెంటు నుండి అసెంబ్లీ వరకు, అసెంబ్లీ నుండి పంచాయతీల వరకు, ఎంపీటీసీల వరకు, సినిమా రంగాల వరకు, వ్యాపార రంగాల వరకు బీసీలు ఏంటి, బీసీల పాత్ర ఏంటి, బీసీలకు జరుగుతున్న నష్టం ఏంటి, మరి బీసీలని సరిగా పట్టించుకోకపోవటం ఏంటని చక్కగా వివరించి అనేక మందికి కళ్ళు తెరిపించి బీసీలకు ఈ విధమైన నష్టం జరుగుతుందా అని అందరికీ తెలిసేలా చేసినటువంటి తీన్మార్ మల్లన్న సోదరుడు, నాకంటే చిన్నోడు అయినా సరే నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్లో కానీ, శాసన మండలిలో కానీ, మరి శాసనసభలో కానీ ఈ తీన్మార్ మల్లన్న లాగా మాట్లాడే ఆంధ్ర తీన్మార్ మల్లన్న ఎవరు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడా కనిపించటం లేదు. మరి మనం పీత కథ వింటూ ఉంటాం. ఒక పీత వెళ్తుంటే రెండో పీత కిందకు లాగుతుందని ఏదో వాళ్ళ పెట్టారు. ఆ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి బీసీ సంఘాల్లో అనేక విధాలుగా పోరాటాలు చేస్తున్నటువంటి ముఖ్యమైన బీసీ నాయకుల్లో సమగ్రహ లోపం, సఖ్యత లోపం ఖచ్చితంగా కనపడుతుంది. ఇది ఎవరు విన్నా నమ్మినా నమ్మకపోయినా స్పష్టంగా నేను చెప్పగలను. మనం ఏ బీసీ సంఘాలు పెట్టుకున్నా మన లక్ష్యం ఒకే లక్ష్యం, ఒకే జెండా, ఒకే అజెండా. అదే బీసీ సమగ్ర కులగణన జరపాలని మనం ముందుకెళ్ళాలి. తెలంగాణ మాదిరిగా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ఆంధ్రాలో కూడా ఇప్పుడున్న మన ముందున్నటువంటి ముఖ్యమైన లక్ష్యం మరి బీసీ సమన్వయ కమిటీలో ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ అధికార ప్రతినిధిగా ఉన్న అవంతి గోవింద్ గారు ఒక పాంప్లెట్ కూడా ముద్రీకరించి ఎక్కడ సమావేశం పెట్టినా ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయనకి నేను మరి నా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన చెప్పేది ఒకటే, పాంప్లెట్లు కూడా వేసి రాష్ట్రం అంతా పంచమని ఇచ్చటం కూడా జరిగింది. రేపు స్థానిక సంస్థల్లో ఈ విధంగా మనకు రావాలి. గతంలో 16,500 స్థానిక సంస్థల్లో వచ్చేటువంటి పదవులు పోయాయి. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మనకి స్థానిక సంస్థల్లో ఏ విధంగా మన వాటా కోటా దక్కించుకోవాలంటే మనం ప్రజలకు ఏం చెప్పాలనేది ఒక పాంప్లెట్ కూడా ముద్రించి పోరాటం చేయడం జరిగింది. ఆయన ఆదర్శంగా మరి బీసీ సమగ్ర కులగణన జరిపిస్తే ఖచ్చితంగా ఇవన్నీ మనకి జరుగుతాయి. అదే ఇక్కడ తెలంగాణలో జరిగింది. ఆ తెలంగాణలో జరిగే విధంగా ఆంధ్రాలో మరొక తీన్మార్ మల్లన్నలాగా ఎవరైతే బీసీ నాయకులు ఏ పార్టీ నుంచి అయినా ఉండొచ్చు. ఇప్పుడు మల్లన్న గారు ఏ పార్టీ అయినా సరే ఆయన వాణి మారలేదు, అవసరమైతే ఎమ్మెల్సీ వదిలేసుకుంటా అన్నాడు. ఆ విధంగా మాట్లాడగలిగే సత్తా ఉన్న నాయకుడు రావాలి, పుట్టాలి, మాట్లాడాలి, బీసీలకు న్యాయం జరగాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానిక సంస్థల కంటే ముందు బీసీ జనగణన సమగ్ర కులగణన జరిపి మనకు కూడా స్థానిక సంస్థల్లో 50%, 52% రిజర్వేషన్లు ఇచ్చే విధంగా మనం ముందు పోరాటం చేస్తే ఆ తర్వాత భవిష్యత్తులో మిగతా విషయాల మీద మాట్లాడుకోవచ్చని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నేను ఏ బీసీ సంఘం అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా బీసీ జనగణనకు, బీసీ సమగ్ర కులగణన జరిపిస్తామని చెప్తే తప్పనిసరిగా వాళ్ళని ఆదరిస్తాం, వాళ్ళకి మద్దతు పలుకుతామని కూడా ఈ సందర్భంగా పత్రికా ప్రకటన ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై బీసీ.